Hello అండి అందరికీ. సో ఇదో అండి నిమిషాంబికాదేవి అమ్మవారి టెంపుల్. ఇది బోడుప్పల్లో ఉంది. మెట్రో స్టేషన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్లు అనమాట. సో ఈరోజు ఆ టెంపుల్కి మేము వచ్చాము. సో ఇదేంటంటే పదహారు ప్రదక్షిణలు చేసి మొక్కుకొని తర్వాత మనం మొక్కున్నది అయితే మళ్ళీ వచ్చి ఒడిబియ్యం పోయాలంట. సో మేమైతే వచ్చాము.
భక్తుల సౌకర్యార్థము ప్రదక్షిణాల వేళలో మార్పు చేస్తున్నామండి. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రదక్షిణాలు ఉంటాయండి. ఈ నియమం శుక్రవారం నుంచి అమల్లోకి వస్తుందండి.
సో ఇదండి, ఇదనమాట గజస్తంభం.
దయచేసి ఈ విషయాన్ని మీ చుట్టాలకు మరియు ఫ్రెండ్స్కి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈ గజస్తంభం చుట్టూ పదహారు ప్రదక్షిణలు చేయాలంట. మనకు అనుకున్నది అయిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మవారి మొక్కు తీర్చాలంట. చాలా పబ్లిక్ ఉన్నారు. అసలు ఏమో అనుకున్నాం కానీ చాలా పబ్లిక్, చాలా దూరం మాకైతే.
సౌకర్యార్థము ప్రదక్షిణాల వేళలో మార్పు చేస్తున్నామండి. ఆలయానికి వచ్చే మహిళామణులు ముఖ్యంగా జడ విడవేసుకోవద్దమ్మా, జడ కట్టుకొని రండి.
అండి దగ్గర పోసానా గాజులు అమ్మవారి
షోక్ ఫ్యాషన్ షోక్స్ ఏమైనా ఉంటే
అమ్మవారి గాజులు అండి అవి.
అమ్మవారి దత్తాత్రేయ
ఆలయం బయట చేయండి.
మాట్లాడటానికి లేదు కదా.
రండమ్మా, ఏ ఆలయానికి వెళ్ళినా కూడా భగవంతుని అమ్మవారి అనుగ్రహం కావాలంటే
అమ్మవారు కోరుకున్న కోరికలు నెరవేరుస్తుంది.
పదహారు పరీక్షలు చేసినాక నెరవేరుతుంది అమ్మవారి కోరిక.
భగవంతునికి ఇష్టమైన రీతిలో మన అలంకరణ ఉండాలి.
క్షణంలో ఒక నిమిషంలో కోరిక చెప్పుకొని పదహారు ప్రదక్షిణాలు చేయాలి.
నా ఇష్టం ఉన్నట్టు వస్తా వస్తున్నట్టు వదిలితే అది మంచిది కాదమ్మా.
చేసిన తర్వాత నెరవేరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి.
ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తులు సాంప్రదాయబద్ధంగా ఆలయానికి రండి.
ఇక్కడ ప్రసిద్ధి అది.
అది ఓకే. మేము ఎక్కడి నుంచి జూబ్లీహిల్స్ నుంచి వచ్చాం.
డిసిప్లిన్ మెయింటైన్ చేయండి.
గణపతి ఇక్కడ ఉంది, ఆయన కోరికలు నెరవేరుస్తున్నాడు అందరూ.
అందరు thank you పంతులు గారు.
సో విన్నారు కదండి పంతులు గారు చెప్పింది, పదహారు ప్రదక్షిణలు చేయాలంట. చేసిన కొన్ని రోజులకి కోరిక నెరవేరుతుంది అంటండి. అప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం పోసుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలంట. ఇక్కడ ఈ వినాయకుడు అమ్మవారు ఇద్దరు కలిసి కోరికలు నెరవేరుస్తారంట. సో మీరు కూడా ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే ఉప్పల్ స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్లు అండి, నిమిషాంబిక దేవి, శ్రీ శ్రీ నిమిషాంబిక దేవి ఆలయము వచ్చి దర్శనం చేసుకోండి. చాలా మంచిగా ఉంది. అండ్ పబ్లిక్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇక్కడ. ఇదండి అసలు ఫుల్ ఆన్ రష్, కంటిన్యూస్గా ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారనమాట ఇక్కడ. ఇదండి. సో ఇదండి నాగదేవత. అండ్ ఇదేమో చెట్టు అనమాట. ఏం చెట్టు, ఇది రావి చెట్టు అయి ఉండొచ్చు. ఇదండి.
ఇక్కడ నుండి చూసుకోండి వ్యూ మొత్తం. సో ఇదండి బయట అయితే ఇలా చేస్తారనమాట. ప్రదక్షిణలు పదహారు ప్రదక్షిణలు చెప్పాను కదా, ఇప్పుడు ఇలా చేసుకుంటారు. సో ఇలా చేసి పదహారు ప్రదక్షిణాలు చేస్తే కోరికలు తీరుతాయి అంటండి.
అది చూపి వేళ టైమింగ్స్ వేళ.
సో ఇదండి టైమింగ్స్, ఇదండి టెంపుల్ టైమింగ్స్. సో
సో ఇదండి, మేము ఈరోజు అయితే టెంపుల్కి వచ్చాము.
ఇదండి నేను మా అమ్మమ్మ అండ్ మా మమ్మీ ముగ్గురం అయితే టెంపుల్కి వచ్చామన్నమాట. ఉప్పల్ స్టేషన్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న
కొంచెం లోపలికి ఉంది.
నిమిషాంబిక దేవి ఆలయం అన్నమాట. చాలా బాగుందండి, దర్శనం కూడా చాలా బాగా అయింది మాకు. ఇదండి పదహారు పదహారు అమ్మ ఎట్లా అనిపించింది అమ్మవారు?
పదకొండు ప్రదక్షిణాలు తిరిగి పదహారు తిరిగి తర్వాత పోతే బాగుంది. ఆడికి కూడా తీసుకెళ్ళాలి. ఆడికి
సో మా టెంపుల్ ఆపోజిటే పోచమ్మ తల్లి టెంపుల్ ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. సో ఇదండి, ఇది పోచమ్మ తల్లి టెంపుల్, ఇది Nimishambika Devi temple. So opposite ఆపోజిటే ఉన్నాయన్నమాట. చూద్దాం ఇది కూడా. సో ఇదండి ఇక్కడేమో పోచమ్మ తల్లి టెంపుల్ అనమాట. సో ఇదండి లైవ్లో చూసుకోండి. సో ఇదండి ఇక్కడ నుంచి ఆపోజిట్ వ్యూ నిమిషాంబిక దేవి టెంపుల్ అనమాట.
చాలా మంది పడ్డారు.
ఇదైతే చాలా పవర్ఫుల్ అంట.
ఇంకోటి కూడా ఉందట. చూసారు తల్లి, నిదానంగా వెళ్ళు, నిదానంగా రా.
సో పబ్లిక్ కూడా చాలా ఉన్నారు.
అది ల్యాప్టాప్ రా బుజ్జి. ఫస్ట్ చిన్న ఫోటో తోటి పూజ చేశారమ్మా. ఆ తర్వాత ఏంటంటే పదహారు ప్రశ్నలు నూట ఎనిమిది ప్రశ్నలు చేస్తే మీకు ఏదో కోరికలు తిరుగుతాయని వాళ్ళు చెప్తున్నారు. ఇది వరకు ఎవరో బంగారం చీర కట్టారట ముప్పై ఐదు లక్షలు పెట్టి, దాంతో క్రియేట్ అయింది. అది కాకుండా యూట్యూబ్లో పెట్టారు. ఏంటంటే ఎక్కడైనా అమ్మవారి, అప్పుడు దుర్గామాత ఫస్ట్ అమ్మవారి దుర్గామాతే, దాని తర్వాత వీళ్ళందరూ. ఇప్పుడు మీ పేరు సరస్వతి అనుకో, ఆమె పేరు లక్ష్మి, ఆమె పేరు గాయత్రి, అవతారాలు ఒకటే.
ఒకటే, అందరు విజయవాడ అండి మాది. విజయవాడ ఇంద్రనే మాది.
నేనేం చెప్పాను, నేను కూడా విజయవాడ అని చెప్తాను. నేను విద్యాధరపురం అంటే అది కూడా రికార్డ్ చేస్తున్నా. అది అది నా బీకామ్ హాల్ టికెట్ నెంబర్ అది.
శుక్రవారం రోజు ఆలయంలో సువాసిని పూజ. సువాసిని పూజ అంటే అరవై ఏళ్ళ పైబడిన ముత్తైదువులకు ఆలయ అర్చకులతో సువాసిని పూజ నిర్వహిస్తారండి. దానికి సత్కారం లాగా మీరే కావాల్సిందిగా కోరుతున్నాము. ఒకటో తారీఖు సెప్టెంబరు ఆదివారం రోజు అమ్మ
గాజుల చీర ఇలా కడతారండి అమ్మవారికి.
సో ఇదండి అయిపోయింది మన దర్శనం అయితే అయిపోయింది, మంచిగా అయింది. చెప్తానా నీకు ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది, దర్శనం కూడా బాగా అయింది. కానీ గుడి మాత్రం చాలా పీస్ఫుల్గా, అంతమంది ఉన్నా కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట టెంపుల్ అయితే. ఏదో ఒక తెలియని ఫీలింగ్.
ఓకే, అట్లా అనిపించిందమ్మా?
అమ్మమ్మకి ఎట్లా అనిపించింది? మంచిగా
కాకపోతే మనకు దూరం ఎక్కువ కదా. సో ఇదండి,
అయిపోయింది. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి నిమిషాంబిక దేవిని.
ఒకసారి వచ్చి దర్శనం.